ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, మాకు అప్పులు ఎక్కువగా ఉన్నాయమ్మా, అప్పులు తీరే మార్గం దయచేసి తెలియచేయండి అని చెప్పేసి కూడా ఎక్కువ మంది కామెంట్స్లో పెడుతున్నారు. సో అప్పులు తీరే మార్గము అనేటువంటిది మన వంతు ధర్మంగా మనం చేయటం ఒక పద్ధతి. సహజంగా అప్పు చేయటము అనేటువంటిది కూడా అప్పు చేశాం చేశామని అంటారు, కానీ అప్పు సహజంగా మరి అందరికీ కూడా దొరకదు. మీరు తీరుస్తారు అన్న నమ్మకం ఉండబట్టే అవతల వాళ్ళు మీకు అప్పిస్తున్నారు. సో మరి అలాంటప్పుడు అప్పును మీరు కూడా అంత గౌరవంగా తీర్చాలి. ఎవరైనా సరే మనకు వచ్చే ఆదాయం ఎంత, అందులో మిగిలేది ఎంత, మనం అవతల వాళ్ళకి ఎంత కట్టగలుగుతాము, ఇలాంటి ప్లానింగ్ అనేది ఒకటి ఉంటుంది, సహజంగా ఉండాలి కూడా. అప్పుడు యథార్థంగా ఇబ్బంది పాలనేది ఉండదు. అప్పు కొంచెం తీసుకున్నారు అంటే అది కవర్ చేయటం కోసం ఇంకొక చోట అప్పు చేయటం, అవి తీర్చడానికి మరొక చోట అప్పు చేయటం, దయచేసి అలా మాత్రం చేయకండి. ఎప్పుడూ కూడా జాగ్రత్తగా, పొందికగా, పద్ధతిగా అప్పు తీరే మార్గం అనేది మీరే ఫస్ట్ బడ్జెట్ ప్లానింగ్ అనేది వేసుకోవాలి నాన్న. ఇలాంటి రెమెడీస్ అనేది జస్ట్ సపోర్ట్ చేస్తాయి అంతే తప్ప ఇలాంటి రెమెడీస్ చేసినంత మాత్రాన ఇమ్మీడియట్గా తీరిపోతాయి అనేసి కాదు. మన వంతు ధర్మంగా మనం చేస్తూ ఉంటే ఏదో ఖర్చులు తగ్గటము, ఆదాయం పెరగడము ఏదో జరుగుతుంది డెఫినెట్గా. అనవసరమైన ఖర్చులు అనేవి తగ్గుతాయి. సరే, దానికల్లా చేయాల్సింది ఎప్పుడైనా ఒకరోజు బిగిన్ చేయండి, మీరు ఒకరోజు స్టార్ట్ చేయండి. ఇప్పుడు చెప్పేది ఈ రోజు చేయాలి ఆ రోజు చేయాలి అన్న నియమం లేదు, ఏ రోజైనా బిగిన్ చేయొచ్చు. ఒకటి చిన్నది పసుపు రంగు వస్త్రం ఒకటి తీసుకోండి నాన్న. ఏ టైలర్ దగ్గరికి పోయినా పసుపు రంగు వస్త్రము ఉట్టి పుణ్యానికి తీసుకోకూడదు కాబట్టి ఓ రూపాయో 2 రూపాయలు వాళ్ళకి ఇచ్చే తీసుకోండి. చిన్న వస్త్రం చాలు, దానికోసం షాపుకి వెళ్ళి పావు మీటర్, అర మీటర్, మీటర్ మీటర్ కొనక్కర్లేదు. చిన్నది పసుపు రంగు వస్త్రం తీసుకోండి. లేదా తెలుపు రంగు వస్త్రం కనుక మీ ఉండి ఉంటే కొత్తది, తెలుపు రంగు వస్త్రాన్ని పసుపు నీళ్ళల్లో ముంచి కాసేపు ఉంచి తర్వాత పిండి నీడలోనే ఆరేయాలి. మన ఇంట్లో నీడలో, ఎండలో కాదు, నీడలో ఆరేయాలి. ఆ పద్ధతి అయినా ఓకే. అలా చక్కగా ఒక నూతన వస్త్రము అనేది పసుపు రంగుది చక్కగా దేవుడి దగ్గర పెట్టి ఉంచుకొని అందులో కొంచెం పసుపు, పసుపులో కాస్త నీళ్లు పోసి గట్టిగానే ఉంచి ఒక 7 ఉండలు చేయండి. పసుపుతోటి 7 ఉండలు అనేవి చేయండి. ఆ 7 ఉండలు చేసి చక్కగా ఇట్లా పసుపు నూతన వస్త్రము, ఆ వస్త్రం మీద 7 ఉండల్ని పెట్టండి. చిన్న బెల్లం ముక్క కూడా వాటి పక్కనే బెల్లం ముక్క కూడా పెట్టండి. పెట్టి ఆ రోజు మీరు చక్కగా దానిని ఇట్లా నాలుగు వైపులా కూడా ఇలా పట్టుకొని, ఇలా టూ సైడ్స్ క్రాస్గా పట్టుకొని ముడి, తర్వాత ఇటువైపు పట్టుకొని ముడి, అలా ముడి అనేది వేసేయండి. అంటే మూటలాగా కట్టండి. కట్టి దేవుడి దగ్గరే ఉంచండి, అమ్మవారి ముందే ఉంచండి. ప్రతిరోజు కూడా లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదవండి నాన్న, చాలా చాలా మంచిది. లేదా ఇంతకు పూర్వం ఎవరైనా సరే నా దగ్గర శ్రీచక్రం అన్న దైవిక వస్తువు కలెక్ట్ చేసుకున్న వాళ్ళకి అందులో ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని అయినా సరే డైలీ 108 టైమ్స్ చదవండి. లేదా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అయినా చదవండి. లేదమ్మా రెండు కూడా మేము చదవలేము అని ఎవరైనా సరే చదువుకొని వాళ్ళు ఉండి ఉండి మేము చదవటం రాదు మాకు అనుకున్న వాళ్ళు ఓం మహాలక్ష్మైన మహా అని 108 సార్లు మంత్రాన్ని జపించండి. చక్కగా జపించి, అంటే మీ పూజ చేసే సమయానికి ఆ మూట అమ్మవారి ముందే ఉండాలి, అలా జపించండి. మామూలుగా నిత్య నైవేద్యం ఏదైతే మీరు పెడతారో అలా నైవేద్యం పెట్టండి, హారతి ఇవ్వండి, ఆ రోజు అయిపోతుంది. అలా 21 రోజుల పాటు చక్కగా పూజ అనేది చేయండి. 21 రోజులు కూడా లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని చదవాలి నాన్న. ఒకవేళ చదవలేకపోతే ఓం మహాలక్ష్మి నమః అనుకోండి. 108 సార్లు మాత్రం తప్పనిసరిగా చదవాలి. అలా 21 రోజుల పాటు మీరు కంప్లీట్ చేయండి. అయిన తర్వాత ఈ 21 రోజులు అయిపోయిన తర్వాత కావచ్చు, 22వ రోజు కావచ్చు, 23వ రోజు కావచ్చు, ఎప్పుడైనా ఆ మూటను తీసుకొని వెళ్ళి పారే నీటిలో వదిలేయండి. మంగళవారము శుక్రవారము కాకుండా మిగిలిన రోజులు ఎప్పుడైనా వదలచ్చు. 21 రోజులు చేసిన తర్వాత 22వ రోజు ఇన్ కేసు మంగళవారం వచ్చిందనుకోండి, మంగళవారం తీయద్దు, ఆ మరుసటి రోజు బుధవారం వేసి రావచ్చు. లేదా శుక్రవారం వచ్చిందనుకోండి, మరుసటి రోజు శని ఆదివారంలో తీయచ్చు. కానీ మంగళవారము శుక్రవారం మాత్రం అందులో నీటిలో నిమజ్జనము అనేది చేయొద్దు. మిగతా రోజులు చేయవచ్చు. పారే నీటిలో వాటిని వదలండి చాలు. డెఫినెట్గా మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోయి, అప్పుల బాధలు అనేవి తీరిపోయి ఆర్థికంగా కలిసి వస్తుంది. లక్ష్మీ అనుగ్రహము అనేది కలుగుతుంది నాన్న. డెఫినెట్గా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఈ చిన్న ప్రక్రియ మీరు చక్కగా చేయండి. ఇంకా ఇంకా మా వల్ల కావట్లేదు అనుకున్న వాళ్ళు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవటానికి ప్రయత్నం చేయండి. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడూ కూడా ఉండదు నాన్న. సో ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారం అనేది తెలియచేయటం జరుగుతుంది. మా ఆఫీస్ ఎప్పుడు కూడా Hyderabad Chikkadpally place, Chikkadpally RTC cross road Chikkadpally అని అంటారు. పర్మనెంట్ అడ్రస్ హైదరాబాదే. ఎప్పుడైనా ముందుగా ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.